నియోజకవర్గ ప్రజలకు ఎక్కడా ఎలాంటి ఇబ్బందిని రానివ్వనని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. మూడుసార్లు ఎమ్మెల్యేగా ఆశీర్వదించిన తన నియోజకవర్గ ప్రజలకు ఎక్కడా ఎలాంటి ఇబ్బంది రానివ్వనని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. ఈ మేరకు అధికారులకు ఆయన ఆదేశాలు సైతం జారీ చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలం కాంబోట్లపాలెం గ్రామంలో పద్నాలుగు లక్షల అరవై వేల రూపాయలతో అంతర్గత సీసీ రహదారులకు మంత్రి శంకుస్థాపన చేశారు. అదే గ్రామంలో రెండు వందల ఐదు వరద బాధిత కుటుంబాలకు ప్రభుత్వ సాయంగా ఇరవై ఐదు కేజీలు బియ్యం, కూరగాయలు, నిత్యావసర సరుకులను అందజేశారు. అనంతరం జరిగిన సభలో మంత్రి రామానాయుడు మాట్లాడుతూ ప్రజల ఇబ్బందులను గుర్తించి పరిష్కరించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమన్నారు.
ఐదు సంవత్సరాల్లో కూడా మరి నక్కల ట్రైన్ పొంగడము లేకపోతే వరదలు రావడము సహజంగా మీరు అందరూ చూస్తూ ఉన్నారు. ఎప్పుడైనా మీ గ్రామంలో మీ పొలాలు పోయి లేకపోతే మీ ఇల్లు దగ్గర నీళ్లు వచ్చి వర్షాలు ఎక్కువ కురిసినాయని ఎప్పుడైనా ఇరవై ఐదు కేజీలు కాదు కదా, కనీసం కేజీ బియ్యం పట్టుకొచ్చి ఇచ్చిన పరిస్థితి ఉందమ్మా ఎప్పుడైనా గత ఐదు సంవత్సరాలు? First time. ఎందుకంటే మీ అందరి ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేగా గెలిచాను. మీ రుణం తీర్చుకునే విధంగా నేను పనిచేయాలి. అందుకే అధికారులు కూడా నేను ఎక్కడున్నా, అమరావతిలో ఉన్నా, హైదరాబాద్ లో ఉన్నా, బెంగళూరులో ఉన్నా, లేకపోతే వైజాగ్ లో ఉన్నా, ఎక్కడ నేను నా ఇరిగేషన్ శాఖ పని మీద నేను ఎక్కడ ఉన్నా నా నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలు ఎక్కడా కూడా ఇబ్బంది పడకూడదు. అందుకే గతంలో ఏ ప్రజాప్రతినిధి ఏ ప్రభుత్వం మీకు సాయం అందించకపోయినా నేను ఈరోజు మరి అధికారులతో మాట్లాడుకుని ఆ సాయాన్ని మీకు అందజేస్తున్నాను. మీకనే కాదు, కాంబట్లపాలెమే కాదు, ఏదైతే కంచుస్తంభపాలెం, బూరుగుపల్లి, దొడ్డిపట్ల, అబ్బిరాజుపాలెం, గంగడపాలెం, లక్ష్మీపాలెం, ఎలమంచిల్లంక, ఏనువాన్లంక, కనకాయలంక, పెదలంక, బాడవ, మరి ఒడ్డిలంక, నార్లమెరక, కట్టుపాలెం, కాంబట్లపాలెం, చింతదీప, కొంచెం లోతట్టు ఏరియాలు ఏవైతే ఉన్నాయో ఆఖరి గొప్పర్లో కూడా కొన్ని నీళ్లు దెబ్బతిన్నాయనంటే నీళ్లు వచ్చినాయంటే వాడికి కూడా మనం చెప్పాం, మనకి మన వద్దు బర్రు అంటే ఈ రకంగా సాయం మీ అందరికీ కూడా అందజేస్తున్నాం. అంటే మీకు వచ్చిన నష్టాన్ని కష్టాన్ని నేను తీర్చలేకపోయినా కనీసం మీకు ఒక బాసటగా, అండగా, తోడుగా ఉండాలనేటువంటి ఆలోచన అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ రోజు ఏదైతే కాంపట్ల పాలెంకి సంబంధించి ఒక పది లక్షల రూపాయలు ఇంటర్నల్ సీసీ రోడ్లు కూడా ఈ రోజు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ ఇంటర్నల్ సీసీ రోడ్లతో పాటుగా మీకు మెయిన్ రోడ్డు ఒకటి నేను బాకీ ఉన్నాను. మీ యొక్క చింతదెబ్బ నుంచి మీ యొక్క కాంబట్ల పాలెనికి మంచి సిమెంట్ రోడ్డు, సీసీ రోడ్డు పూర్తిగా వేసేటువంటి బాధ్యత నేను.